అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి ఇవ్వనని ఆ స్త్రీ మీకు చాలా నచ్చుతుంది. మీరు ఆ స్త్రీతో స్నేహం చేసే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు అసహనానికి పనులను పూర్తి చేయటంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. గుర్తించాలంటి విషయం ఇది. సమయంలో జీవితంలో అన్ని రంగాల్లో కూడా సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం అవుతుంది. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆచరణల ప్రసంగాలను నిశ్శబ్దత తీపి రావడం అనేది చాలా అవసరం అవుతుంది. ఈరోజు కోపము మరియు ప్రసంగంపై సంయమనం అయితే పాటించాలి. దుర్వినియోగ పదాలను ఈరోజు నియంత్రించాలి పూర్తిగా. పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా ఉంటుంది. ఈరోజు అవకాశాలు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితాల్లో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం అందుతుంది. ఈరోజు ప్రమోషన్ కొరకు ప్రయత్నాలు చేస్తారు. పొందే అవకాశం కూడా ఉంది. భయాన్ని తొలగించుకోండి. పాజిటివిటీగా ఆలోచించి ఈ ప్రయత్నాలను చేయండి. మీకు శుభం కలుగుతుంది. మీరు ఒక వ్యక్తి ద్వారా ఒక చాలా మంచి ప్రయోజనం కూడా అందుకోబోతున్నారు. ఏదైనా పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంగా దాన్ని ఎదుర్కోండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటన కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు రాశివారు కొంతమంది వ్యక్తుల సంస్థల్లో అనవసరంగా చిక్కుకోపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ తెలివైన మరియు స్వార్థం కలిగినటువంటి వ్యక్తులను మాత్రం దూరంగా ఉంచండి. అప్పుడు మాత్రమే మీకు శుభం కలుగుతుంది. విజయం మీ వంత అవుతుంది. పని రంగంలో వెనుక భాగంలో చెడులు ఉండవచ్చు. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు సంయమనం వల్ల వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉంటే అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు చేయండి. కుటుంబ సభ్యులకు సహాయ సహకారాలు అందిస్తారు. వారి యొక్క సమస్యను కూడా పరిష్కరించుకోవాలనే సామర్థ్యం ఉంటుంది మీకు. భార్య భర్తల మధ్య మంచి సమయం అయితే ఉంటుంది. మూడో వ్యక్తి జోక్యం కారణంగా గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అనుమానాల కారణంగా వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. తగు విధాలుగా మీరు మీ ప్రయత్నాలను కొనసాగించాలి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక ఆశ్చర్యం పొందడం అనేది సాధ్యమే అవుతుంది. ప్రేమికులకు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాలలో ఉత్సాహం కూడా ఉంటుంది.
ఆనందం అనేది కుటుంబంలో పెరిగిపోతుంది. పరిస్థితులు కూడా మంచిగా మారుతాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో సహనం అనేది ఉంటుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. సీనియర్ వ్యక్తులతో కలిసి మాట్లాడేటప్పుడు తెలివిగా మాట్లాడాలి మరియు వినయంగా మాట్లాడాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఈరోజు గౌరవం అందుతుంది. ప్రభువుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైనటువంటి విషయాలు తెలుసుకోవడంలో సఫలీకృతం కూడా అవుతారు. ఈరోజు ముఖ్యమైన విషయాలపైన శ్రద్ధ చూపడం వల్ల మేలు కలుగుతుంది. ప్రతి ఒక్కరితో కూడా తమ ప్రవర్తన ద్వారా ఆకర్షితులు చేసుకోగలుగుతారు. కుటుంబం మరియు సన్నిహితులకు మద్దతు లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతోటి కూడా తగాదాలు జరగకుండా ఉండాలి. సమరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఇక ఈరోజు ఉద్యోగస్తులు బాగా పనులు చేసి మెప్పును పొందే ప్రయత్నాలు అయితే చేస్తారు. దాంట్లో సఫలీకృతం కూడా అవుతారు. కెరీర్ విషయాలతో వేగం పుంజుకుంటాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉంటేనే మంచిది. ఇక ఈరోజు దృష్టి అనేది కొనసాగడం సాధ్యమవుతుంది. వ్యయం పెట్టుబడి అనేది అరికట్టడం సాధ్యమవుతుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉంటారు. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. కార్యాచరణ పెరుగుతుంది. ఇక ఈరోజు ఈ రాశివారు మాత్రం సంబంధాల సహకారాన్ని కూడా నిర్వహిస్తారు. ప్రతిష్ట పెరిగే అవకాశం, గౌరవ ప్రతిష్టలు అందుకోవడం జరుగుతుంది. మరి సహాయ సహకారాలు అందుకుంటారు. మరియు పేదలకు సహాయం చేసే గుణం మెప్పును పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దాంతోపాటు కూడా ఈరోజు రాశివారు మాత్రం తగిన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శత్రువుల నుంచి హాని అనేది జరగకుండా ఉండటం కొరకు ఈరోజు రాశివారు మాత్రము ఇక 2 ముత్తపు శంఖాలను తీసుకుని వాటిని దారంలో గుచ్చి మెడలో ధరించండి. ఇలా చేయటం కారణంగా దోష నివారణ జరిగి శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. ఒకవేళ ఎక్కువగా ఉన్నట్లయితే శత్రువుల బాధలు ముత్యపు శంఖాలను నిప్పుల్లో కాల్చి వేసేటప్పుడు శత్రువుల గురించి తలుచుకుంటూ కాల్చినట్లయితే కనుక ఏ విధమైనటువంటి ఆటంకాలు అనేవి రావు. శత్రువుల నుంచి అంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. లక్కీ సంఖ్య 32, లక్కీ కలర్ నలుపు. పరిహారం లక్ష్మీనరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని నరస్వామి స్తోత్రాలను పఠించండి. శుభప్రదంగా ఉంటుంది. అన్ని శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. ఒకవేళ మీకు అందుబాటులో లేని ఎడల ఆలయము మీరు కనుక మీ ఇష్టదేవత విగ్రహాన్ని పూజించినా కూడా, మరి పేదలకు అన్నదానం 11 మంది పేదలకు అన్నదానం చేసినా కూడా మీకు దోష నివారణ అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.